ఇక్కడ మనం చూస్తున్న ఈ గొర్రె పొట్టేళ్ళు అన్నీ కూడా బన్నూరు వెరైటీ, అదేవిధంగా Bandur వెరైటీ. బన్నూరు అంటేనేమో కొంచెం ఎత్తు ఎక్కువగా ఉన్నాయి, బందూరు అంటేనేమో కాళ్ళు పొట్టిగా ఉన్నాయి. సో ఈ రెండు కూడా కర్ణాటకలో ఎక్కువగా అమ్ముడుపోతుంటాయి ఈ పొట్టేలు అని చెప్తున్నారు. వీటిని కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి Tamil nadu రాష్ట్రంలోని కృష్ణగిరి జిల్లా హోసూరు పట్టణానికి సమీపంగా ఉన్నటువంటి డెగ్నికోట తాలూకా తిమ్మసంద్రం గ్రామంలో వీటిని పెంచుతున్నారు. నాలుగు నెలల వయసు సుమారుగా ఉంటుంది. అప్పుడు ఒక పద్నాలుగు కేజీల బరువు ఉన్నాయి ఇప్పుడు ఇవన్నీ కూడా. వీటికి సాధారణంగా మన దగ్గర Telugu రాష్ట్రాల్లో కనిపించే నెల్లూరు జుడిపి, మాచర్ల బ్రీడు వీటి మాదిరిగా కాకుండా ఎక్కువగా వెంట్రుకలు ఉన్నాయి, ఉన్ని ఎక్కువగా ఉంది. కొన్నిసార్లు ఉన్ని కూడా సేల్ చేస్తారంట. అంటే ఒక గొర్రె పెరిగిన తర్వాత, పొట్టేలు పెరిగిన తర్వాత ఒక కేజీకి ఒక గొర్రెకు వంద రూపాయలు ఇచ్చి తీసుకెళ్లే వాళ్ళు కొన్నిసార్లు వస్తుంటారని చెప్పారు. కానీ వీళ్ళైతే ఆ మాంసం కోసమే వీటిని పెంచుతున్నారు. నాలుగు నెలల పాటు పెంచిన తర్వాత సుమారు ఒక ముప్పై కేజీల బరువు వరకు పెరుగుతాయి. అప్పుడు కేజీ నాలుగు వందల ముప్పై రూపాయలు, రీటైల్గా అయితే నాలుగు వందల యాభై రూపాయలు లైవ్ వెయిట్ కింద పెంచి వీటిని అమ్మేస్తామని చెప్తున్నారు. దీన్ని మునిరాజు గారు పెంచుతున్నారు. వాళ్ళు పెంచుతున్నటువంటి ఎలివేటెడ్ షెడ్ ఇది. గొర్రె పొట్టేలు మూడు బ్యాచ్లు ఇప్పటికి పెంచామని చెప్తున్నారు.
వరి, మొక్కజొన్న విత్తనాలతో పాటు microbial biological pesticides, microbial biological న్యూట్రియంట్లతో పాటు మీ ముందుకొచ్చింది ల్యూమినారా లెగసీ.